Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామాలో అమాయక యాత్రికులపై పాక్ ఉగ్రవాదులు దాడి చేసి దారుణాతి దారుణంగా హతమార్చారు. ఆ సంఘటన జరిగిన తర్వాత మన కేంద్ర ప్రభుత్వ పెద్దలు, భారతీయులు పాకిస్తాన్పై రగిలిపోయారు. ఎలాగైనా పహల్గామాలో జరిగిన దాడికి ప్రతీకారం తీర్చుకోవాలి అనే నిర్ణయానికి అందరూ వచ్చారు. అయితే ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన భారత సైన్యం పాక్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేసింది. పూర్తిగా 9 ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసి చాలామంది ఉగ్రవాదులను హతమార్చింది. ఆ దాడుల్లో భాగంగా దాదాపు 4 రోజుల పాటు మన భారత సైన్యం పాకిస్తాన్పై దాడులు చేసింది. మన భారత సైన్యం చేసే దాడులకు పాకిస్తాన్ సైన్యం ఎదుర్కోలేక పూర్తిగా వైఫల్యం చెందింది. దీంతో పాకిస్తాన్ పెద్దలు ఏమీ చేయలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. చివరికి ఎలాంటి పరిస్థితులు పాకిస్తాన్లో నెలకొన్నాయంటే, పాక్ పౌరులే భారత్తో యుద్ధమొద్దు అని పాక్ పెద్దలపై తిరుగుబాటు చేశారు. అదే కాకుండా మన సైన్యం చేసే దాడులకు తట్టుకోలేక చివరికి పాక్ ప్రధాని తన ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని తలదాచుకోవాల్సిన పరిస్థితి మన భారత సైన్యం కల్పించింది. ఆ తర్వాత భారత్ను శాంతింపజేయాలని చాలా దేశాల పెద్దలతో పాక్ పెద్దలు కాళ్ళబేరానికి వెళ్ళారు. అయితే చాలామంది దేశ పెద్దలు భారత సైన్యం చేస్తుంది ధర్మయుద్ధమే, పహల్గామాలో అమాయక యాత్రికులపై ఉగ్రవాదులు దాడి చేయడం తప్పు, అందుకు ప్రతీకారంగా భారత సైన్యం పాక్పై దాడులకు పాల్పడుతుంది అనే భావనకు వచ్చి ఇదే విషయాన్ని పాక్ పెద్దలకు వారు తెలిపారు. అయితే 4 రోజుల పాటు వరుసగా మన సైన్యం పాక్లోని ప్రధాన నగరాలలో దాడులు చేసింది. పాకిస్తాన్ సైన్యం పూర్తిగా మన దేశ సైనికులతో పోరాడటానికి సిద్ధంగా లేదు, చేతులెత్తేశారు. దీంతో కాల్పులకు విరమణ ప్రకటించాలని ఒక ఒప్పందానికి వచ్చారు. అటు పాకిస్తాన్, ఇటు భారత్ పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే శనివారం సాయంత్రం కాల్పుల విరమణకు ఒప్పందం కుదిరించుకున్నారు. ఇక కాల్పులు చేయకూడదు అనే సంకేతాలు ఇరు దేశాల సైన్యానికి ఇచ్చారు. అయితే శనివారం 7 గంటలకు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ పాకిస్తాన్ సైన్యం మళ్ళీ భారత్ సరిహద్దుల్లో దాడులకు తెగబడింది. దీంతో మన కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా చాలా సీరియస్గా కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ సైన్యం ఉల్లంఘించింది, పాకిస్తాన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన తర్వాత కూడా పాక్ సైన్యం దాడులు చేసిన మన భారత సైన్యం మాత్రం ఆ దాడులను తిప్పికొట్టింది. అయితే కాల్పుల విరమణకు అమెరికా పెద్దన్న పాత్ర పోషించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పడంతోనే ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి వచ్చాయి అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలు మాత్రం ఆ విషయాన్ని తోసిపుచ్చారు. అంటే అమెరికా చెప్పింది కాబట్టి మేము కాల్పుల విరమణ చేసుకోలేదు అనే విధంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మన భారత సైన్యం మాత్రం పాకిస్తాన్పై దాడులకు దిగలేదు. ఎప్పుడైతే పహల్గామాలో అమాయక యాత్రికులపై పాక్ ఉగ్రవాదులు దాడి చేశారో ఆ తర్వాత ప్రతీకార చర్యగా ఆ తర్వాత భారత సైన్యం పాక్పై దాడులు చేసింది. ఇక్కడ కూడా మన భారత సైన్యం ఎక్కడ ఉల్లంఘనలు తప్పలేదు. ఎంతసేపు పాక్లోని ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే మన భారత సైన్యం దాడులు చేసింది. ఎక్కడ పాకిస్తాన్ పౌరులపై మన సైన్యం దాడులు చేయలేదు. అయితే 4 రోజుల నుంచి మన సైన్యం పాకిస్తాన్పై దాడులు చేస్తుంది. ఈ దాడులు ఆపేయాలంటే మనకు ఏదో ఒక ప్రతిఫలం రావాలి కదా అనే విధంగా కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. ఉగ్రవాదులపై మాత్రమే మన భారత సైన్యం దాడులు చేస్తుంది. ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందాలు చేసుకున్నారు. దీనికి సంబంధించి రేపు ఇరు దేశాల మధ్య చర్చలు కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ మనకు కావాల్సిన ప్రతిఫలం దక్కిందా లేదా? కాల్పుల విరమణ వలన భారత్కు వచ్చిన ఫలితం ఏంటి, పోగొట్టుకున్నదేంటి అనే చర్చ కూడా జరుగుతుంది. అమాయక యాత్రికులను కిరాతకంగా కులం పేరు అడిగి మరీ ఉగ్రవాద మూకలు హతమార్చారు. మరి మనం దాడులు చేస్తున్నప్పుడు ఆ దాడులను పాక్ సైన్యం నిలువరించలేక వైఫల్యం చెంది భారతదేశంతో కాళ్ళబేరానికి వచ్చింది. మరి అలాంటప్పుడు మనకు మన దాడులకు ప్రతిఫలం కావాలంటే అక్కడ ఏం కావాలి? ఒకటి, పాకిస్తాన్ మనకు లొంగిపోవాలి. రెండు, పాకిస్తాన్లోని ఉగ్రవాద మూకలందరినీ భారత్కు అప్పజెప్పాలి. అలా జరగనప్పుడు కాల్పులకు ముగింపు పలికితే ఎలా అనేది చాలామంది అడుగుతున్న ప్రశ్న. ఇక్కడ చాలామంది చెప్తున్నది ఏంటంటే మన సైన్యం అయితే అనవసరంగా పాక్పై దాడులకు దిగలేదు, అలానే పాక్ సైన్యం పైన పాక్ పౌరులపైన మన సైన్యం దాడులు చేయడం లేదు.
ఉగ్రవాదులపై మాత్రమే మన సైన్యం ధర్మయుద్ధం చేస్తుంది. ఎందుకంటే ప్రతీకార చర్య, భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు మళ్ళీ చోటు చేసుకోకుండా ఉగ్రవాదులను పూర్తిగా హతమార్చాలి అనే ఉద్దేశంతోనే భారత సైన్యం 4 రోజుల పాటు విపరీతంగా పాక్పై దాడులు చేసింది. ఇక్కడెక్కడా భారత సైన్యం అమాయకులపై దాడులు చేయలేదు, ఉగ్రవాదులపైన మాత్రమే దాడులు చేస్తూ వచ్చింది. ఈరోజు పాకిస్తాన్ సైన్యం మన సైన్యంతో పోరాడలేక, మన కాడున్న అస్త్రాలు వారి దగ్గర లేవు కాబట్టి మన దాడులకు వారు తట్టుకోలేక కాళ్ళబేరానికి వచ్చారు. అదే మన భారతదేశాన్ని కానీ మన సైన్యాన్ని కానీ నిలువరించే శక్తి పాకిస్తాన్ దగ్గర ఉండి ఉంటే వాళ్ళు మన వారిని పూర్తిగా భయపెట్టేవారు కదా అనేది కూడా ఒక చర్చ అయితే సాగుతుంది. మనకు ఇప్పుడు కావాల్సింది ఏంటి? మనం దాడులు చేశాము, ఆ దాడులకు ప్రతిఫలం కావాలి. ప్రతిఫలం కావాలంటే పాకిస్తాన్ పూర్తిగా మనకు లొంగిపోవాలి. అలాగే పాకిస్తాన్లోని ఉగ్రవాదులందరినీ మనకు అప్పజెప్పాలి, మన దేశానికి పూర్తిగా వారిని హతమార్చాలి. అప్పుడే కాల్పుల విరమణ ఒప్పందానికి ఒక ప్రతిఫలం ఉంటుంది. 1971లో కాల్పుల విరమణకు రెండు దేశాలు ఒప్పందం చేసుకున్నాయి. అప్పటి నుంచి పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏమైనా ఆ ఒప్పందాలను ఉల్లంఘించకుండా ఉన్నారా? ఆ తర్వాత ఎన్నిసార్లు వాళ్ళు అమాయకులపై దాడులు చేశారు? ఒక్కసారి ఆలోచించాలి. 1971లో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. ఆ సమయంలో పాకిస్తాన్ పూర్తిగా భారత్కు లొంగిపోయింది కాబట్టి అప్పట్లో యుద్ధాన్ని విరమించారు. కాల్పులు కూడా జరగకుండా విరమణ ఒప్పందాన్ని చేసుకున్నారు. ఆ తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలో దాడులు చేసింది, చాలామంది ప్రాణాలు తీసింది. మన భారత్ మాత్రం ఒప్పందాలను అనుసరిస్తున్నా పాక్ మాత్రం ఎప్పుడు ఉల్లంఘిస్తూనే ఉంది. ఇక భవిష్యత్తులో పాక్ ఉల్లంఘనలకు పాల్పడకుండా ఈసారైనా భారత్ పాకిస్తాన్కు గట్టి దెబ్బ కొట్టి భవిష్యత్తులో భారత్ వైపు చూడకుండా చేయాలని భారతీయులు కోరుకుంటున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నారు. రేపు ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతాయి. ఆ చర్చల్లో భారత్ పాకిస్తాన్ను ఏం కోరుతుందో పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. అయితే ఇండియా మాత్రం పాకిస్తాన్పై దాడులు చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ భారత్కు లొంగిపోవాలి, పాక్లోని ఉగ్రవాదులందరినీ భారత్కు అప్పజెప్పాలి అని భారతీయులందరూ కోరుకుంటున్నారు.